పండక్కి మా ఆవిడని తీసుకొని మా అత్తోరింటికి వెళ్తున్నాను. మరి మా అత్తోరింటికి వెళ్తుంటే అక్కడ బస్ స్టాండ్లో కొంతమంది నాకు అందం తక్కువ, మా ఆవిడికి అందం ఎక్కువ. మరి బస్ స్టాండ్లో కొంతమంది మా ఆవిడ్ని ఏడిపిస్తుంటే మొగుడుగా నాకు ఎంత బాధ కలుగుతుందో మీ అందరికీ తెలుసు. మా అత్తగారు ఫోన్ చేసింది, అల్లుడు పోయిన సంవత్సరం కూడా నువ్వు రాలేదు, ఈ సంవత్సరం అయినా సరే నువ్వు వస్తే పోయిన సంవత్సరం నుంచి దాచి పెడుతున్న నల్ల కోడి పెట్ట తోసేస్తాను, నీకు గారెలు పెడతాను, బూర్లు పెడతానని చెప్పేసి అంది. మా ఆవిడ తయారవుతుంది లోపల, ఇంకా రాలేదు. వసే హరిత, హరిత ఏం చేస్తున్నావే, బస్సు వెళ్ళిపోతుంది.
అబ్బా ఏంటది గోల? మీ అబ్బాయి మరి అది గోలే, గోల అంటే ఏంటి అదరది?
గోలేటే గోలేట అంటే మరి ఏంటనుకున్నావా ఏంటి?
అలా కాదు, మీ అబ్బాయిలు బయటికి రావాలంటే ప్యాంటు షర్ట్ వేసుకొని వస్తే సరిపోదు. మా ఆడవాళ్ళు బయటికి రావాలంటే ఎంత అందంగా రెడీ అవ్వాలో తెలుసా?
చాలా అందంగా రెడీ అయ్యావే, బాహుబలిలో అనుసుకోలేదు అలా రెడీ అయ్యావు.
అంత అందంగా రెడీ.
ఫస్ట్ పాటలో పుల్లలు ఏరుకుంటుంది దానికిలాగా ఉన్నావు. బస్సు వెళ్ళిపోతుంటే అనుసుకుంటా అనుసుకో అందంగా నన్ను.
సర్లేండి, ఏమండి రాత్రంతా నిద్ర లేదండి.
దోమలు పీకడం వల్ల అని చెప్పు, నేనేదో పీకాను అనుకుంటాను, ఆడికి అంత లేదు మనకి.
అది సర్లే కానీ ఈ కిటికీకి కట్టెను గుడించమని మీకు ఎన్నిసార్లు చెప్పారు, పక్కింటి సత్య చూస్తున్నాడండి.
సరిగ్గా చూడండి, ఆడే గుట్టించుకుంటాడు కట్టిను.
ఈ బాత్రూమ్ డోర్ అనే పెట్టేసాడు, దొరబాబు తొంగి చూడబోయాడు.
చూడు అయినా చూసాడా?
ఆ చూస్తే చంపాను.
ఎందుకో సరిగ్గా చూస్తే ఆడే చస్తాడు, ఇక్కడ ఏం మ్యాటర్ లేదని. అయినా నాకు తెలియగడుగుతున్నాను, ఇప్పుడు మీ పుట్టింటికి ఎందుకు బయలుదేరాలే?
మా నాన్న మీద బెంగ పెట్టుకున్నాడండి, బెంగ పెట్టుకున్నాడు.
ఏం పెట్టుకున్నాడు? కూతురికి లంగా పెట్టలేదు కానీ లపుట్లా కొడుకు బెంగ పెట్టుకున్నాడా? ఈ పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఏ సుఖం లేదండి. దీని బాబు గుళ్ళో పెళ్లి పెట్టాడు, కానుకలన్నీ ఉండిలే అని రాసుంటే చదివించడానికి వచ్చిన వాళ్ళంతా ఉండిలే వేసారు. నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖల్లో ఏమని వేయాలండి? శేషు కీర్తి అని వేయాలా? కీర్తి చేసిలే వేశారు. స్వామి పెళ్లి కదా అని ఒక్క ఎదవ రాలేదు.
అసలు అది తెలియకడితే పెళ్ళి అయినప్పటి నుంచి ఎప్పుడు మా పుట్టింటాల మీద పడి ఏడుస్తారు కానీ పెళ్ళి అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది, మీ వాళ్ళు ఎప్పుడైనా నగ అట్లా పెట్టారా?
నగా నట్రా పెట్టడానికి మాది కళ్యాణి జ్యువెలరీ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే గారి ఎడతారో మైక్ తగిలించుకో.
ఆయన మీకు భార్యని ఎలా చూసుకోవాలో తెలియదులేండి.
కంగారు పడక, భార్య అంటే భర్తలో సగ భాగం, అది ఒకటి గుర్తుపెట్టుకో.
భార్య అంటే మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము అక్కడికి ఎక్కి దూకితే
భర్తలో సగ భాగం. మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం. దూకి సావంటే సగం దరిద్ర వదిలిపోతే పక్కింటి వాళ్ళు చూడనవరు, ఎదురింటి వాళ్ళతో మాట్లాడినవరు, సింగిల్గా సినిమాకి వెళ్ళినవరు, ఎదవ కౌరులు చెప్తారు మళ్ళీని.
సర్లే కానీ దగ్గరకు వస్తే స్మెల్ వచ్చింది, ఏంటి తాగొస్తున్నారేంటి?
అవునా, మగవాడు అన్న తర్వాత 90 వేస్తాడు, తప్పేముంది, సంబరం కదా అని.
మీరు ఆ తాగుడు మానేస్తే ఆ డబ్బులతో మనం చక్కగా కారు కొనుక్కోవచ్చు.
అబ్బో మీరు మేకప్ వేసుకోవడం మానేస్తా ఆ డబ్బులతో హెలికాప్టర్ కొనుక్కోవచ్చు.
హలో, మేము మేకప్ వేసుకునేది మీ కంటికి అందంగా కనిపించడానికి.
మేము రాత్రులు తాగేది కూడా మీరు మా కంటికి అందంగా కనిపించడానికని. పొద్దున అనగా వేస్తారు ఒక నైటీ, ఆ నైటీతోనే అడ్లు తోముతారు, ఆ నైటీతోనే కుర్రోడు ఇంత అడుగుతారు, ఆ నైటీతోనే చీటీలు రాసేస్తారు, ఆ నైటీతోనే బెడ్రూమ్ లోకి వచ్చేస్తారు. మీరు పిల్లల్లో దెయ్యాలో తెలియక భయం వేస్తుంది. ఇదిగో మసీదులోకి వెళ్ళి తావీజులు కట్టించుకున్నాను, భయం వేసేస్తుంది.
నువ్వు దేని గురించైనా మాట్లాడు, నైట్ గురించి మాట్లాడితే ఇదిగో ఊరు దాటేలో.
అబ్బో, మేము నైటీ వేసామంటే ఊరేట మొత్తం ప్రపంచమే దాటేస్తాం.
దాట ఆ నైటీలు కానీ కాదు.
నైటీ అంటే నైటీ.
నిన్న పక్కింటి సరోజని ఇలా రండి. పక్కింటి సరోజని ఏమన్నారు? ఏదో ఏడ్చుకుంటూ పోయింది.
ఏమంటావు ఇప్పుడు? టిఫిన్ చేసే టైంకి ఎవరైనా వస్తే ఏమంటా?
టిఫిన్ ఎదురు రండి అంటాం, భోజనం ఎదురు రండి అంటాం.
భోజనం టైంకి వస్తే, ఆ రాత్రి పడుకునే టైంకి వచ్చింది రా పడుకుందాం అన్నాం, తప్పే ఉందా?
ఏ అది కాబట్టి ఏడ్చుకుంటూ పోయింది, కాళ్ళు ఎరగకూడదు.
ఏ కాళ్ళు ఎరగొట్టడానికి ఎరగొట్టించేసుకుంటే అంత మగోడు కాదు. ఒక గుద్దుతో గుద్దు చంపేస్తాను మళ్ళీని. సర్లే, బస్ స్టాండ్కి ఏ ఎదవ పడితే ఎదవ వస్తాడు, ఆ ఎదవ కనపడదు, నీకు కనపడదు. ఏయ్!
అబ్బా, ఎవరండి ఈ చొక్కా?
మీ అక్క, మీ అక్కరా చుక్కలో గిక్కలో అనకూడదు పిల్లల్ని అట్టుకొని.
ఏ మన ఆవిడ గారా?
నోర్మే, మన ఆవిడ గారేంటి, మా ఆవిడ ఎదురు కట్నం నుంచి పెళ్లి చేసుకున్నాను, ఆ మినపరొట్లాగా ఉందని.
మినపరొట్లా ఉందనే. ఇంతకీ ఏం పేరు?
సోనాలి సత్తు బిందె వెనకాల రెండు చోట్ల ఉన్నాయి, తీస్తావేంటి?
బిందా?
ఏ బిందె అవుతా నీకు ఎందుకురా?
ఏమండి మీ ఆవిడ చూస్తుంటే కవిత చెప్పాలనిపిస్తుంది.
దాన్ని చూస్తే నాకు వాంతులు అవుతాయి, నీకు కవిత కూడా వస్తుందా?
ఎస్.
ఏమండి కవిత అంటే చెప్పనివ్వండి.
ఎవడైనా చెప్తానన్నా సరే చెప్పించుకో.
ఏమండి, నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బో, ఆహా, దాని మూత కడుగు ఇందాక బిచ్చిరి తిని కడుక్కోవడం మానేసింది. సరే ఇలా రా. అరే నాకు తెలియక అడుగుతున్నాను, ఇంతకీ నువ్వేం చేస్తా ఉంటా?
నేనేం చేయనండి, మా పనులు చేస్తాను.
మీ ఇంట్లో గేదెలు ఎవరు కడుగుతారు?
మా పనుల్లే, మా పనుల్లే.
అంట్లు ఎవరు తోముతారు? మీ ఆవిడతో కాపురం తెలుసురా, పెద్ద పొడుగ్గా ఉంది ఎర్రగా.
హలో హలో, నాకు ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి చూపులకి వెళ్తున్నా, పెళ్లి చూపులకి వెళ్తున్నాను.
ఏంటి పెళ్లి చూపులకు వెళ్తున్నావా?
బాబోయ్, అడుగు.
నేను కొన్ని సలహాలు ఇస్తా, అవి పాటించు. ఇప్పుడు మీ అత్తగారు బైక్ ఇస్తున్నాను అనుకో, కారు అడుగు. కూలర్ ఇస్తున్నాను అనుకో, ఏసీ అడుగు.
అది పిల్లని ఎత్తానంటే వాళ్ళ అమ్మని అడుగు. ఏంటా మాట్లాడతారు?
ఏ నువ్వు తీసుకోలేదు కట్నం.
ఎదురు కట్నం ఇచ్చి చేసుకున్నాం.
ఏమండి మీ ఆవిడ గారి జుట్టు ఏంటండి నన్ను అంత బాగుంది, ఏం రాస్తుంది?
అయ్యో బాబోయ్, అది రాస్తారా చెప్పు.
ఏ ఆగు, నేను చెప్తా. నీకే కాదు, ఇక్కడ చాలా మందికి అదే డౌట్ ఉంది ఆడవాళ్ళకి. ఏం లేదు, పొద్దున్న లేచి ఇంత షాంపూ తోటి తలస్నానం చేస్తా, మధ్యాహ్నం ఇంత ఆయిల్ తోటి మర్దన చేస్తా.
మరి రాత్రికి
విగ్గు తీసి మేకు తగిలేదు. అది విగ్గురా, అవన్నీ ఒరిజినల్ కాదురా.
విగ్గాది.
ఏ
సాయికిరాలు బత్తాయికిరాలు మొత్తం అన్ని రాఘవేంద్రరావు గారి సినిమా అక్కడ. నోర్మై పక్క పద, మీదకి వస్తున్నాడు వాడు. ఈడెవడు? ఎలారా ఆడు ఎర్రోళ్ళగా ఉంది, కరిసేస్తాడేమో. ఒరే ఏంట్రా, ఏంటి ఏంటి దాన్ని చూసి ఏమంటా?
ఏంట్రా ఏంటి?
ఏమండి, చిన్న కుర్రోడు అనుకుంటండి, పాపం భయపడుతున్నాడు.
అలాగని ఎత్తుకున్నా కనుక ఆడ.
ఏమండి, ఇలా వెళ్తే వైజాగ్ వస్తుందా?
ఇలాగెళ్తే చెయ్యి నొప్పి వస్తుంది, ఇలాగెళ్ళినా వైజాగ్ వస్తుంది.
ఏయ్!
ఇలాగ వెళ్ళిపోతాడట ఇలాగా.
ఏమండి, నాకు అట్లా చెప్పవా?
10 గంటల బస్సు నీ పోతా.
అది కూడా అడిగే చెప్పరా, చెప్పొచ్చు.
ఏంటది?
ఇప్పుడు 10 గంటల బస్సు ఏ టైంకి వస్తుంది?
10 గంటల బస్సు నువ్వే అంటున్నావు, మళ్ళీ ఏ టైంకి రావడం? ఏ టైంకి రావుతారా నీ ఏడకరా?
ఏమండి, లాస్ట్ బస్సు ఏ టైంకి ఉంది?
లాస్ట్ బస్సు అవుతే 12 గంటలకు వస్తుందిరా.
దాని తర్వాత ఏం లేదా?
దాని తర్వాత ఏముంటుంది? దాని తర్వాత
ఏమండి, చిన్న కుర్రోడు ఏమనకండి, భయపడు.
ఓయ్ చిన్న కుర్రోడు అని అనకే.
ఏమండి, ఈ అడ్రస్ చెప్పవా?
అత్తగారు ఇల్లు తాళపురం. మీ అత్తగారు ఏమన్నా అమెరికా ప్రెసిడెంటా? ఇంటి నెంబర్లు డోర్ నెంబర్లు ఉండవా?
ఏయ్, చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ పాత బస్తీలో ఉంది, ఆర్కే బీచ్ వైజాగ్ లో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడ ఉంది? మరి ఇవన్నీ తెలిసినప్పుడు మా అత్తగారి ఇల్లు కావాలా నీకు?
ఆర్కే బీచ్ కి చార్మినార్ దగ్గరికి కొన్ని లక్షల మంది వస్తారు, మీ అత్తగారి దగ్గర కూడా వస్తారు.
ఏయ్,
ఏమండి, ఏమండి,
నన్ను తెలివి తక్కువ అనుకుంటున్నావు నువ్వు?
ఒరే ఇంతకీ నీ దేవురు?
మా ఊరే.
ఏమండి, నాకు అడ్రస్ తెలుసండి.
నీ లేనప్పుడు అడ్రస్కి వెళ్తున్నావు నువ్వు. ఇలాగే
ఆ అడ్రస్ చెప్తాను, ఒకసారి పంపరాదు నాతోటి.
మళ్ళీ పంపించేస్తావా?
మా అమ్మని మా నాతోటి కాదండి,
అది అలాంటిదే మొత్తం లాగేస్తుంది.
అదే కావాలి నాకు కూడా.
లాగేసింది ఏమి లేదు ఇక్కడ. ఏంటి
ఏమి లేదండి, ఈరోజు మార్నింగ్ నుంచి.
ఏంట్రా, ఏం పేరు నీ పేరు?
నా పేరా?
మీ నాన్న పేరు?
మా నాన్న పేరా?
మీ అమ్మ పేరు?
మా నాన్న పేరు చెప్పునా? నాన్న
నాన్న పేరు నాన్న కాకపోతే ఏమవుతుందిరా? నాన్న పేరు ఓరిని.
డాడీ,
మీ అమ్మ పేరు?
అమ్మ, అమ్మ,
అమ్మ పేరు ఒకటి ఉంటుందిరా, ఏదో సుబ్బలక్ష్మో వెంకటలక్ష్మో ఏదో ఒకటి ఉంటుంది అది.
మమ్మీ.
ఓరిని మమ్మీ.
ఏ నా కొడుకాయే తొక్కుతా నిన్ను.
ఒరే మా ఆవిడే నన్ను ఎప్పుడు కొట్టలేదు, నువ్వేం కొడతావురా?
ఏమండి, మీరు తప్పుకోండి, నేను హ్యాండిల్ చేస్తా.
ఏంటి హ్యాండిల్ చేస్తావు?
ఏ
దగ్గర పెద్ద హ్యాండిల్ ఉంది, ఆడు రాదు లాగేస్తుంది.
ఇదా
ఆగు నాన్న, ఏం కావాలి నీకు?
నా చిలక నువ్వే కావాలి, నా చిలక నువ్వే కావాలి. అనగనగా ఓ జిల్లా ఉంది, జిల్లాలో నా ఊరు ఉంది, ఊరులో నా బ్రిడ్జు ఉంది, బ్రిడ్జులో నా బీరు ఉంది బీరులోన, ఆ బీరు నాకే కావాలి. ఆ కావాలి చెప్తా.
అడుగు.
ఏ ప్రశ్నలైనా చెప్తావా?
ఏదైనా చెప్తాను, అడుగు. ఆడవా?
కాదు, ఇప్పుడు మనం ద్రాక్షారామ రోడ్డు మీద వెళ్తున్నాం అనుకో, ఒక 500 రూపాయల నోటు, ఒక 2000 రూపాయల నోటు ఉందనుకో, నువ్వేం తీసుకుంటావు?
ఇలా వెళ్తున్నాము. నేను 2000 రూపాయల నోటు తీసుకుంటా.
ఒరే తింగరోడా, నేనైతే రెండు తీసుకుంటాను.
నీ అంత కక్కుర్తి నా కొడుకుని కాదురా. ఇంకోటి అడిగి.
సరే, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం కదా, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక ధనం ఉన్న మూట, ఒక జ్ఞానం ఉన్న మూట ఉందనుకో, నువ్వేం తీసుకుంటావు?
మీ ఆడళ్ళు ఏం తీసుకుంటారు? అయితే మొగళ్ళం ధనమున కూడా తీసుకుంటాం. మరి మీ ఆడళ్ళు?
మా ఆడవాళ్ళు అయితే జ్ఞానం ఉన్న మూట తీసుకుంటారు.
అవునులే, ఎవరికి లేదు వాళ్ళు తీసుకుంటారు.
అరే నువ్వు ఇప్పుడు దాకా చిన్న పిల్లడు అనుకునే ముందు ఎరకబో.
ఆడు చిన్న పిల్లోడంటే
వెనక్కి పోనా?
వెనక్కంటే ఆ వెనక్కి కాదురా, ఈ వెనక్కి. నీకు దండం పెడతాను రా.
ఎటు పోను?
ఒక్క నిమిషం లేరా?
ఎటు పోను?
దూరంగా పెట్టవేయండి.
అసలు
ఎటు పోను?
కాదు, ఒక్క నిమిషం
అవుతుంది.
ఏంటది?
కాదు అంటాను, అవుతుంది అని చెప్తాను.
చెప్పేది విను.
వింటానా?
ఏమవుతుందిరా?
ఏమో.
కాదు, ఇందట నుంచి రాజుగారు ఏదో అడుగుతుంటే నువ్వు ఒక మేనరిజం చేస్తావు కదా, దానికి అర్థం ఏంటి అంటే ఏంటి అడుగు అక్కడ.
అవును.
నేను చెప్పుతానే నీకు, ఆడు చెప్పడం ఏ
ఏ ఆ మైకి అంటానా?
నీకు ధనం ఉంటే చెప్పు అక్కడ.
ఏంట్రా ఏంటంటే ఏంట్రా?
ఆ మైకి అంటున్నా.
ఈ మైక్ కావాలా? నాకున్నదే ఒక మైకురా, అది ఎప్పుడో కానీ పనిచేయదు.
అందరికి ఒకటే ఉంటుందిరా దరిద్రుడా.
నోరు మీరా ఎదవా, నాదే వంకర Mic.
Thank you, thank you so much. ఒకసారి.
ఓకే రండి.